నేటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కందికట్కూర్ గ్రామ అన్నాదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు మరియు కొత్తగా నియమించబడినటువంటి పాలక వర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కందికట్కూర్ గ్రామ ప్రజలు మా పైన నమ్మకంతో, విశ్వాసంతో ఈ గ్రామ సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. ఇది ప్రజల విజయంగా అభివర్ణిస్తూ, మన గ్రామ అభివృద్ధి లక్ష్యంగా ప్రజాహిత పాలన సాగించి గ్రామ స్వరాజ్యాన్ని సాధిద్దాం. అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉండి గ్రామ అభివృద్ధి ముఖ్య లక్ష్యంగా పనిచేద్దాం. మనం ఒక మండల స్థాయిలో మన గ్రామాన్ని అభివృద్ధి చేసే లక్ష్యం పెట్టుకోవాలి. ఇది కందికట్కూర్ శ్రీ రాజరాజేశ్వర రిజర్వాయర్, మిడ్ మానేర్ మరియు అత్యంత ప్రాముఖ్యమైన ఎల్లమ్మ తల్లి కొలువైన ప్రాంతం. ఈ తల్లి ఆశీస్సులతో ఈ గ్రామ వైభవాన్ని చాటి చెప్పాల్సిన బాధ్యత మనపైన ఉంది. అన్ని కుల సంఘాల ప్రజలు అభివృద్ధికి సహకరించాలి. గ్రామ యువత అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. యువకులు విద్యా నైపుణ్యం సాధించి ఉద్యోగాలలో సెటిల్ అవ్వాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛా వాతావరణంలో జీవనం సాగించాలి. ఎవరిపైన విద్వేషాలు చూపకుండా మన పరిపాలన ముందుకు సాగాలి. విదేశాల్లో సెటిల్ అయిన వారు పుట్టిన గ్రామం పైన ప్రేమతో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. పచ్చదనం, పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. చెట్లు నాటడం విస్తృతం చేద్దాం. పాఠశాలలో విద్యా నైపుణ్యాన్ని పెంచాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం కల్పించాలి. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లోని సదుపాయాలను మెరుగుపరచుదాం. అర్హులైన వారికి పెన్షన్స్ పొందే విధంగా చేద్దాం. మహిళా సంఘాల అభివృద్ధి కృషి చేద్దాం. CC roads, drainage, LED lighting పునరుద్ధరిద్దాం. ఆల్రెడీ ఆ పనులు కూడా మొన్నటి నుండి సాగుతున్నవి. ఈ బ్రిడ్జిల కోసం, ఎల్లమ్మ తల్లి టెంపుల్కు ప్రత్యేక దారి కోసం, ఓపెన్ జిమ్, యూత్ బిల్డింగ్ కోసం, హమాలి సంఘం బిల్డింగ్ కోసం, నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం కోసం, బతుకమ్మ తెప్ప, వైకుంఠ ధామం పునరుద్ధరణకు నిధుల కోసం ఎమ్మెల్యే గారితో, గౌరవనీయులు మంత్రులతో మాట్లాడి మంజూరు కోసం ప్రయత్నం మొదలు పెడతాను. మరొకసారి అన్ని కుల సంఘాల ప్రజలకు, మమ్మల్ని ఆశీర్వదించిన కందికట్కూర్ గ్రామ అన్నా తమ్ముళ్లకు, అక్కా చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అవినీతి రహిత పరిపాలనే మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కుల సంఘాలకు, కుల సంఘాల సభ్యులపైన ఉందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.